నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా అడుగడుగున్న వికలాంగుల సమాజంపై విపక్ష చూపుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్పై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్ద రాజేష్ వెల్లడించారు అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తక్షణమే వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచడంతో పాటు రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టం రెండు వేల పదహారును సమర్థవంతంగా అమలు చేయాలని ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అన్నాడు పిసిసి అధ్యక్షుడు హోదాలో చెప్పింది ఈ రోజు మహిళలకు కుస్త రవాణా సౌకర్యం కల్పించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ సమాజంలో అట్టడుగు నుండి దుర్బర జీవితాలు గడుపుతూ మరి ఎన్నో ఏళ్ల నుంచి కూడా యాభై శాతం రాయితీతో ప్రయాణిస్తున్నటువంటి వికలాంగుల సమాజానికి ఉచిత రవాణా సౌకర్యం కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుకున్న అడ్డంకులు ఏందో స్పష్టం చేయాలి తక్షణమే రాష్ట్ర రవాణా సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రికి ఉన్నటువంటి ఎవరైతే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఉన్నారో దయచేసి మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు మీ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీలు విస్మరిస్తున్నారు మీరు రాష్ట్ర రవాణా శాఖకు మంత్రికి ఉన్నారు వికలాంటి సమాజానికి వంద వంద శాతం రాయితీతో ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది మేనిఫెస్టో చెప్పిన విధంగా మరి వికలాంగల సమాజానికి నేటి వర్క్ కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పించామన్నందుకు నిరసనగా మీరు ఎమ్మెటేట్ లో మీరు మంత్రి పదవి కూడా రాజీనామా చేయాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం వికలాంగల సమాజానికి ఇస్తానన్నా ఆరు వేల రూపాయలు పింఛను మేము అధికారంలోకి వస్తే ఆ నెల నుంచే ఆరు వేల రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి గొప్ప చెప్పిండు నేటి వర్క్ కూడా ఇస్తానన్నా ఆసరా పింఛను ఆరు వేల రూపాయలు కూడా వికలాంగల సమాజానికి అందలేదు ఒక వికలాంగులే కాదు వృద్ధులు కానీ వితంతులు కానీ గీతా కార్మికులు గాని బీడీ కార్మికులు కానీ మీరు ఇస్తానన్నటువంటి ఏదైతే పెంచుతున్నటువంటి పింఛన్ కోసం ఎదురు చూపులు చూస్తున్నారు మీరు పింఛన్ పెంచుతారన్న ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ ఓటేసే తప్పితే మరో ఉద్దేశంతో కాదు గత ప్రభుత్వం మీద వ్యతిరేకత కంటే కూడా మీరు ఏదో చేస్తారు కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇస్తే మా భక్తులు బాగుపడతాయన్న ఉద్దేశంతో మీకు ఓటేస్తే వికలాంగుల సమాజాన్ని ఏదైతే పింఛన్దారులలో పింఛన్లందరినీ కూడా మోసం చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కారు మరి ప్రయత్నం చేస్తున్నది రేవంత్ రెడ్డి సర్కారు మరి ఇంటికి సాగరం పెట్టేటువంటి ప్రయత్నం చేసుకోవద్దని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కావాలనుకుంటే ఆయన రిజిగ్నేషన్ చేసి బయటకు వెళ్లిపోతే మా సమస్యలు మా బతుకులు మా బాధలు మా వేదన తెలిసినటువంటి మరి ఎవరైనా కొత్త ముఖ్యమంత్రి అయినా మా వేదన మా బాధలు తీర్చేటటువంటి అవకాశం ఉంటుంది మీరు ముఖ్యమంత్రి ఉంటే నేటి వరకు కూడా తొమ్మిది రేళ్ల పరిపాలనలో తొమ్మిది నిమిషాలు కూడా వికలాంగుల సంక్షేమం మీద మీరు దృష్టి పెట్టలేదు కాబట్టి మీకు చిత్తశుద్ధి ఉంటే వికలాంగల సమాజం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిద్ధశుద్ధి ఉంటే వెంటనే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగల సమాజం ఎదుర్కొంటున్న సమస్యల మీద అన్ని రాజకీయ పార్టీలతో చర్చలు జరపాలి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వికలాంగళ సమాజానికి దమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించి వికలాంగల సమాజానికి కూడా రాజ్యాధికారంలో భాగ్య కల్పించడంతో పాటు అనేకంగా రాష్ట్రంలో వికలాంగ ఉద్యోగాల భర్తీ కోసం వికలాంగల సమాజం ఎదురు చూస్తున్నది నూతన జిల్లా కేంద్రాల్లో వికలాంగల హాస్టల్ కోసం ఎదురు చూస్తున్నది పింఛన్ ఎప్పుడు పెంచుతు పింఛన్ కూడా సమయ పాలన ప్రకారం ఒకటో తారీఖు నుంచి మొదలు పెడితే ఐదో తారీఖు లోపే ఆసరా పింఛన్ పంపిణీ చేయాలనేది మా భారత డిమాండ్ గత ప్రభుత్వం మీద మీరు ఎన్నో విమర్శలు చేశారు పింఛన్ టయానికి ఎట్లా పింఛన్ టయానికి ఎట్లే మీరు వచ్చినాక ఎప్పుడు ఇస్తారో కూడా మీరు ఆత్మ విమర్శలు చేసుకోవాలి గత ప్రభుత్వం అన్న నాలుగు వేల పదార్లు వికలాంగిందలు పెంచుకుంటూ వచ్చింది మీరు తొమ్మిది నెలలు అయితే మేము గెలిచిన నెల నుంచి తొమ్మిది నెలల నుంచి మా ఆలోచన గానీ మా సమస్యల పట్ల కానీ మీరు దృష్టి సారించినందుకు రాష్ట్ర వ్యాప్తంగా బాత వికలాంగంలో త్వరలోనే ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడల్ నియోజకవర్గ కొడంగల్ నియోజకవర్గంలో వేలాది మంది వికలాంగులతోనే ఆమరణ దీక్ష కూడా దిగబోతున్నాం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఆర్టీసీలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఉచిత ప్రయాణ సౌకర్యం పెంచుతున్నాయి పింఛన్ కూడా ఒక వికలాంగులే కాదు మేము ఒక మా లాభం చూసుకోవట్లేదు ఈ సమాజంలో ఉన్నటువంటి మా వితంత సోదరులు కానీ వృద్ధులు గాని అన్ని వర్గాలకు కూడా మీరు ఇచ్చినటువంటి ఆమెను నిలబెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ కేంద్రంగా పెద్ద ఎత్తున యొక్క నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆత్మకూరస్ మండల అధ్యక్షులు మరి సూర్యాపేట జిల్లా కార్యవర్గ సభ్యులైనటువంటి గోకులు శేఖర్ రెడ్డి గారికి అదేవిధంగా జిల్లా సీనియర్ నాయకుడు జిల్లా కార్యవర్గ సభ్యులైనటువంటి మంచాల వెంకన్న గారికి మరి ఈ రోజు నాతో పాటు సమావేశంలో పాల్గొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా వికలాంగల సమాజాన్ని చైతన్యం చేయడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మా రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరు హృదయబాబు గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మహిళా నాయకత్వానికి అందరూ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలోనే పోరాటానికి సిద్ధమవుతానని చెప్పేసి కూడా రాష్ట్ర నాయకత్వానికి జిల్లా శ్రేణులందరూ కూడా चलेजू विकलांग रा विकलांग रा जिंदाबाद बीवे पे जिंदाबाद बीवे पे जिंदाबाद